హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వంకాయ మట్టికాయ అంటే గోరుచిక్కుడు అంటారు, మట్టికాయ అంటారు, మా సైడ్ మట్టికాయ అంటారు. ఈరోజు నేను కారం చేయబోతున్నానండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, చిక్కుడుకాయలు, గోరుచిక్కుడుకాయలు, వంకాయ ఇవి వేసి నేను ఈరోజు కారం చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది కారము. నేను కారం చేసినప్పుడు మళ్ళీ మీకు ఒక్కొక్కటి నేను వివరిస్తానండి. ఇప్పుడు ఎర్రగడ్డ తెల్లగడ్డ పేస్ట్ చేసేసుకున్నాం. ఇవి ఒలిచేసుకొని మిక్సీలో కొంచెం తొకడు తొకడుగా కొట్టేసుకుంటే బాగుంటుంది, గ్రేవీ వస్తుంది, అందులో కూడా టేస్ట్ కూడా బాగుంటుందండి ఇటు చేసుకుంటే. అందుకని నేను ఇవి మిక్సీలో కొట్టడం జరుగుతుంది. మిక్సీలో కొట్టేసినానండి. ఇదిగోండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. తెల్లగడ్డ ఎర్రగడ్డ కలిపి ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే గ్రేవీ వస్తుంది, అందులో టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు వేసినప్పుడు. డేక్సే పెట్టేసినానండి. ఇందులో వచ్చేసి మనం కొంచెం లైట్గా నూనె వేసుకున్నాము. నూనె ఎంత తక్కువ తింటే ఆరోగ్యానికి అంత మంచిది. చూడండి, కారానికి చాలా ఎక్కువ వేసుకుంటారు నూనె, అయినా కానీ నేను కొంచెం తక్కువే వేస్తానండి. నూనె మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది కాబట్టి నూనె మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నూనె వేడెక్కిపోయిందండి. ఇందులో మనం కొంచెం ఆవాలు వేసుకున్నాము. ఆవాలు చిటపట అన్న తర్వాత మనం ఈ అల్లం తెల్లగడ్డ కొట్టి పెట్టుకున్నాం కదండి, తెల్లగడ్డ ఎర్రగడ్డ కొంచెం అల్లం ఇది కూడా వేసేద్దాము. చిటపట అంటున్నాయి చూడండి. ఇప్పుడు వేసేసినానండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకున్నామండి. కరివేపాకు వేసుకొని బాగా ఒకసారి కలబెట్టేద్దాము. ఎర్రగడ్డ బాగా ఏగాలండి, మరీ అంత ఎక్కువ ఏగకూడదు. ఎందుకంటే మనం చిక్కుడుకాయలు ఇది చిక్కుడుకాయలు అంటున్నాం, మట్టికాయలు వేయించేటప్పుడు ఎర్రగడ్డ కూడా దాంతోపాటు ఏగుతుంది కాబట్టి మనం కొంచెం తక్కువగా వేయించాలి ఎర్రగడ్డ. ఇప్పుడు ఇందులోనే మనం పొడి మిరపకాయలు ఉన్నాయి కదండి, ఈ పొడి మిరపకాయలు ఇవి మనము బాగా వాటర్లో వేసేసి కడిగేసి చూడండి, కడిగేసిన తర్వాత ఇవి కూడా మనము మిక్సీలో వేసుకున్నాం అనుకోండి. చూడండి, ఎర్రగడ్డ కొట్టాను కదా, నీళ్ళు ఉన్నాయి, అవే సరిపోతాయండి. మనం ఇప్పుడు ఇవి పచ్చిమిరపకాయలు కూడా మిక్సీకి వేసుకున్నాం. ఈ విధంగా ఏగాలండి. చూడండి, ఇంత మట్టుకే ఏగాలి ఎర్రగడ్డలు, ఎందుకంటే మనము ఈ మట్టికాయలు వచ్చేసి ఎర్రగడ్డలతో పాటు యాంచాలి కాబట్టి ఇంత మట్టుకే ఏగితే చాలు.
ఇప్పుడు మట్టికాయలు వేద్దామండి. మనం కడిగి పెట్టుకున్న మట్టికాయలు మట్టికాయలు కూడా బాగా రెండు మూడు సార్లు కడిగినానండి. ఈ మట్టికాయలు కొంచెం వేగిన తర్వాతే మనం వంకాయలు వేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు మట్టికాయలు ఒకసారి వేసినాం అనుకోండి, వంకాయలు తొందరగా ఉడికిపోతాయి, మట్టికాయలు లేటుగా ఉడుకుతాయి. కాబట్టి ఫస్ట్ మనం మట్టికాయలు వేసేసుకోవాలి. వేసేసి చిన్న మంట మీద పెట్టేస్తే కొంచెం వేగుతాయి. ఆ తర్వాత వంకాయ వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలబెట్టేసి దీని మీద మనం ఇప్పుడు మూత పెడదామండి. ఇప్పుడు ఈ వంకాయలు కట్ చేసుకున్నాము, కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. నేను పచ్చిమిరపకాయలు ఇందులో వేసినాను కదండి. దీంతో పాటు ఏం చేస్తానంటే రెండు టమాటాలు ఇందులో వేస్తాను. మళ్ళీ రెండు టమాటాలు కాయలతో పాటు ఉడకడానికి వేస్తాను. అంటే రెండే చూపించారనుకుంటానరా, ఇదిగోండి రెండు టమాటాలు మాత్రం కాయలతో పాటు ఏగడానికి, రెండు టమాటాలు మాత్రం ఈ పచ్చిమిరపకాయలతో, పండు పచ్చిమిరపకాయలు అండి ఇవి. ఎందుకంటే అవి ఒకటే మనకు మిక్సీ కావు కదా, కారం ఎక్కువ తినకూడదు. అందుకని ఈ టమాటాలు అందులో కలిపినామనుకోండి బాగా మిక్సీ అయిపోతుంది. అందుకోసమని అలా చేస్తున్నాను. వంకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి. టమాటాలు వచ్చేసి ఈ విధంగా మిక్సీకి పచ్చిమిరపకాయలు టమాటాలు రెండు చెప్పాను కదా, అవి ఈ విధంగా చేసుకోవాలి. మళ్ళీ ఇది వచ్చేసి మనం కాయలు వేసిన తర్వాత కాసేపు ఆగినాక ఈ టమాటాలు రెండు వేసేసి బాగా వేపినామనుకోండి టేస్ట్ బాగుంటుంది నూనెలో వేగితే. ఇది వచ్చేసి కొత్తిమీర అండి. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఆరోగ్యానికి మంచిది, ఆ విధంగా టేస్ట్ బాగుంటుంది, మన సువాసన కూడా బాగుంటుందండి. అందుకని ఇలా చేశాను. ఇది వంకాయ మట్టికాయల కారం అండి. ఇప్పుడు మట్టికాయలు వేగినాయేమో చూద్దామండి. చూసి మనం అందులో వంకాయలు వేయడానికి ప్రయత్నిద్దాం. ఇంకా పసుపు ఉప్పు ఏం వేయలేదండి, బాగా వేగిన తర్వాత వేసుకోవాలి. చూడండి బాగా వేగినాయండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేద్దాము. నేను సాధ్యమైనంత వరకు రాళ్ళు ఉప్పు వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది రాళ్ళు ఉప్పు వేస్తే, అందుకని వేస్తాను. ఇంకా రాళ్ళు ఉప్పు లేనప్పుడు మామూలుగా సాల్ట్ వేసుకుంటానండి. ఉప్పు ఉంది కాబట్టి మనం ఉప్పు రాళ్ళు ఉప్పు కూడా తెచ్చిపెట్టుకోవాలి. కల్లుప్పు అని కూడా అంటారు, రాళ్ళుప్పు అంటారు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాము. పసుపు వచ్చేసి మేము కొమ్ములు తెచ్చి ఆడించుకుంటామండి. మా అక్క వాళ్ళ అత్తగారు వాళ్ళు పసుపు పండిస్తారు కాబట్టి మా అక్క తెస్తుంది, అందుకని మేము ఆడించుకుంటాం పసుపు.
ఇప్పుడు ఇందులో పసుపు ఉప్పు వేసుకున్నాను కదండి, బాగా కలిపేద్దాం ఒకసారి. బాగా గుర్తుపెట్టుకోండి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లము పేస్ట్ కొట్టుకోవాలి. అంత ఎక్కువ మెత్తగా చేయకూడదండి, కొంచెం తొక్కడు తొక్కడుగా కొట్టుకోవాలి. తర్వాత బాగా తాలింపు మనం ఎట్ట తాలింపు వేసుకుంటామో అట్ట వేసుకొని మళ్ళీ టమాటా, ఎండుమిరప ఇది పొడి మిరపకాయలు గుట్ట మిక్సీకి వేసుకోవాలి. మట్టికాయలు కొంచెం వేగిన తర్వాతే కొంచెం ఇట్లా ఉడికే టయానికి మనం వంకాయలు వేసుకోవాలండి. ఫస్టే వంకాయలు వేయకూడదు, ఎందుకంటే వంకాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకున్నామండి. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వంకాయలు బాగా కడిగేసి ఇందులో మనం వంకాయలు వేసుకునేద్దాము. వేసేటప్పుడు చాలా కనపడుతున్నాయి కదండి, కాసేపు ఉడికితే కనుక తక్కువ అయిపోతుంది. ఓకేనండి, వంకాయలు వేసేసినాము. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకున్నాము. వంకాయలు వేసిన తర్వాత వంకాయలు బాగా కలిపేసినానండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేద్దాము. కొంచెం మగ్గిన తర్వాత టమాటాకాయ వేద్దాము. ఇంతలోపు మనం ఇది మిక్సీ కొట్టేద్దామండి. మిక్సీ కొట్టేసి రెడీ పెట్టుకున్నాము. వంకాయలు వేగినాయేమో చూద్దామండి ఇప్పుడు. వావ్, బాగా వేగినాయి చూడండి, నీట్గా వేగిపోవాలి. చూడండి, వాటర్ అనేది వేయకూడదండి, వాటర్ వేయకుండానే చేసుకోవాలి కారం అంటే. నీళ్ళు లేకుండా ఉడికిపోతాయి. ఇప్పుడు టమాటాలు వేసేద్దాము. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు. ఈ టమాటాలు ఇవన్నీ ఉడికేలోపు సరిపోతుందండి కారానికి. అసలు నీళ్ళు అనేది తగలకూడదు, నీళ్ళు తగలకుండా వేసుకుంటేనే కారం చాలా బాగుంటుంది. రెండు రోజులు మూడు రోజులు అయినా కూడా ఉంటుందండి. ఓకేనండి, టమాటాకాయ కొంచెం మగ్గినా చాలు. మనం ఇక్కడ మిక్సీ చేసి పెట్టుకున్న ఈ టమాటాకాయ అందులో వేసేస్తే పూర్తిగా మగ్గిపోతుంది. చూడండి, వేసేసినామండి. ఇప్పుడు కలబెట్టేద్దాము. కలబెట్టేసి మూత పెట్టేసింది అండి. చిన్న మంట మీద పెట్టేసినాం అనుకోండి, అదే ఉడుకుతూ ఉంటుంది. లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసేసి దింపేసుకోవటమే అండి. చాలా బాగుంటుంది. సంగట్లేకైనా, అన్నం లేకైనా, చపాతీ లేకైనా, ఏంట్లేకైనా కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి. తింటా అంటే ఇంకా తిన్నామనిపిస్తుంది.
మట్టికాయ వంకాయ కారం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. వావ్, సూపర్గా రెడీ అయింది అనుకుంటున్నాను నేను. సూపర్గా ఉడికిపోయిందండి. చూడండి, వాటర్ అనేది వేయలేదు నేను. ఆ టమాటాలు, ఉల్లిపాయ అవే గడిపేసాను. చూడండి, బాగా ఉడికిపోయింది. వంకాయ ఉడికింది, మట్టికాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇందులో మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేస్తే బాగుంటుంది లాస్ట్లో. చూడండి, కొత్తిమీర వేసేసినానండి. చూడండి, కొత్తిమీర వేసేసి బాగా ఒకసారి కలబెట్టేసుకొని ఇంకా దింపేయటమేనండి. మట్టికాయలు వంకాయలు కలిసి కారం రెడీ. చూడండి, అయిపోయింది, రెడీ అయిపోయిందండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి.